హాయ్ అండి, welcome to the Hariprabha's world. అందరికీ ముందుగా నమస్కారం. మనం ఈ మిరుమిట్లు గలిపే కాంతి లెక్కన ఈ కొత్త వ్లాగ్లోకి వచ్చేసాం. మేము ఇప్పుడు ఉన్నాం మా మామయ్య గారి ఊరైన పాత Gottiwada, Anakapalli జిల్లా. ఇక్కడ ఎవ్రీ లాగే జరిగే బండిమాంబ జాతర ఈ ఇయర్ కూడా జరుగుతుంది. సో ఈ వ్లాగ్ మొత్తంలో ఈ జాతరని సమగ్రంగా చూసేద్దాం రండి. మనవంతుగా ఊర్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళందరికీ ఆహ్వానం పలికేవి ఈ ఫ్లెక్సీలు అండి. మనం ఎంత వినూత్నంగా ఉన్నామనేది తెలియజేసేవి ఇవి. సో మా మామయ్య గారు కూడా చాలా ఇష్టం ఫ్లెక్సీలు అంటే.
నాది, మా బుజ్జమ్మది మా ఊర్లో సంక్రాంతి తీసుకున్న పిక్ అండ్ మా మాయిది అత్తయ్యది కోల్కతా టూర్కి వెళ్ళినప్పుడు తీసుకున్న పిక్స్. ఈసారి భలే అమరాయి. అండ్ రేపు జరగబోయే పండుగకి ముందు రోజే వంటలు స్టార్ట్ చేశారండి. మెయిన్ పిండి వంటలు కదా ముఖ్యం, ఇంటికి వచ్చే వాళ్ళందరికీ కూడా పెట్టాలి.
అమ్మమ్మ, సంక్రాంతి నెల రోజులు అవ్వలేదు ఇంకా.
సో జంతికలు, గారెలు ఇవన్నీ కూడా వంటలు చేస్తున్నారు మా అత్తయ్య, పెద్ద అత్తయ్య అండ్ మా అమ్మమ్మ గారు అందరూ.
సంక్రాంతికి ఎత్తిన చేయలేసుకొని ఎవరి ఇంటికాడ పండుగ చేయాలి రా బాబు. నా జుట్టు లేదు, గొప్పలేదు అనేది మా పిన్నితో మాట్లాడలేక వెళ్ళమను.
సో నిపుణుల పర్యవేక్షణలోనే జరుగుతాయి ఇవన్నీ. అండ్ ఈవినింగ్ దేవతని ఊరేగిస్తారండి. వారం రోజుల నుంచి జరిగే ప్రక్రియ ఇది. సో ఈ ముందు రోజు ఈవినింగ్ కూడా చాలా గ్రాండ్గా ఈ దేవతని ఊరేగిస్తారు. మీరు చూడొచ్చు ఇక్కడ. సో ప్రతి ఒక్కరు కూడా ఆ దేవతని తమ శిరస్సు మీద పెట్టుకుని ఊరేగించడానికి కుతూహల పడతారు.
నాకు ఈ డ్రమ్ సౌండ్ అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి భలే బీట్స్ వస్తాయి ఈ డ్రమ్ అంటే. సో ఇంట్రెస్ట్గా వింటూ ఉంటా ఎప్పుడు ఈ డ్రమ్స్ ప్లే చేసినా. సో అదేవిధంగా ముందు రోజు నైటు బుర్ర కథ అనే ఒక జానపదాన్ని ప్రదర్శించారండి. అండ్ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఇది చాలా ప్రసిద్ధి. కుర్రవాళ్ళ ప్లాన్ ప్రకారం వేరే ప్రోగ్రాం కూడా ఉంది, కానీ దానికి పోలీసులు అనుమతి లభించలేదంట. సో మా చూడండి దినేష్ గారు ఎంత ఇంట్రెస్ట్ కూర్చొని చూసేస్తున్నాడు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీడు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తాడని. ఓం నమో శ్రీ బండిమాంబియే నమః. నేను కూడా ఉదయాన్నే మా మామయ్య వాళ్ళతో కలిపి గుడికి వెళ్ళానండి. ఎంతో శోభాయమానంగా అలంకరించారు పచ్చి పూలతో. చూడడానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. భక్తులు రాకముందే వెళ్ళాను.
నిండు అలంకరణలో ఎంత చూడముచ్చటగా ఉన్నారో చూడండి ఆ బండిమాంబ అమ్మవారు.
లోకాలను ఏలే తల్లి బండమ్మ, చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి, ఒళ్ళో నాగమల్లి మా తల్లి కల్పవల్లి, మళ్ళీ జన్మంటూ ఉంటే బండమ్మో.
నేను వెళ్ళిన కొద్ది సమయానికే భక్తుల తాకిడి మొదలైంది, భక్తులు రావడం పెరిగింది. సో మేమైతే మా బుజ్జమ్మ, వర్షి అండ్ మా సురేష్ అందరం కలిపి వచ్చేసాం గుడికి. ఇంకా పెద్దలైతే పనులు నిమగ్నమై ఉన్నారు. సో మేము కుదుర్చుకొని వచ్చేసాం. క్యూ లైన్లు చూడొచ్చండి. మా బుజ్జమ్మ ఇంకా క్యూ లైన్లు కనబడితే చాలు కూర్చుడిపోతుంది. మేము ఉన్నాం కదా చోట్లు ఆపడానికి. సో ఇదంతా ఎంతో ఒక ఆధ్యాత్మిక చింతన మనకి కలిగిస్తుందండి. ఒక ప్రాంగణంలోకి రాగానే ఒక ఊరిని కాపాడే ఒక అమ్మవారిని ఊరు ప్రజలంతా కలిసి కొలుచుకునే ఒక ప్రత్యేక దినం ఈ జాతర మహోత్సవం. అన్ని ఊర్లకు కూడా ఇలా ఉంటే చాలా ఆనందంగా అందంగా ఉంటుందండి. మన చుట్టాలని బంధువులని అందరినీ పిలిపించుకొని ఒకసారి జరుపుకునే పండగ ఎంతో అద్భుతంగా ఉంటుంది. మా ఊరికైతే ఇటువంటి పండగ లేదు. నాకు ఇటువంటి పండగలు అంటే చాలా ఇష్టం. సో మా అత్తయ్య గారి ఊర్లో ఉండడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా కొన్ని ఊర్లకి 2 ఇయర్స్కి ఒకసారి, కొన్ని ఊర్లకి 3 ఇయర్స్కి ఒకసారి, కొన్ని ఊర్లకి 5 లేదా ఇంకొన్ని ఊర్లకి 10 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. బట్ మా అత్తయ్య గారి ఊర్లో అయితే ప్రతి సంవత్సరం ఉంటుంది. అండ్ ఈ సంవత్సరం కూడా దగ్గర దగ్గర సుమారుగా 7 లక్షల ఎక్స్పెక్టేషన్తో జరుగుతుంది. 7 లక్షల వ్యయం ఈ పండగ మీద. సో మనం గుడి నుంచి బయటికి రాగానే ప్రసాదాలు మరియు చల్లని మజ్జిగ ఇవన్నీ కూడా అందిస్తారండి. లాస్ట్ ఇయర్స్తో పోల్చితే ఇప్పుడు కొంచెం భక్తుల సంఖ్య తగ్గిందని చెప్పుకోవాలి. అంటే ఊర్లో కొన్ని కుటుంబాలకు మైలు అని ఉండడం వల్ల. బట్ భక్తి అనేది, దేవత అనేది ఎప్పుడైనా దేవతే. సో జరిపిన ఏర్పాట్లు కూడా అంతే హై లెవెల్లో జరిపారు కూడా. మేమైతే దర్శనం ముగించుకొని ఇంటికి రిటర్న్ అవుతున్నాం. ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య అండ్ లావణ్య వదిన వాళ్ళు పిండి వంటల్లో నిమగ్నమయ్యారు, గారెలు బూరెలు వండడంలో. అదే విధంగా మా బుజ్జమ్మ వాళ్ళు కూడా డ్రెస్సెస్ మార్చేసి వంటల్లో ఇంకా సాయం చేయడంలో <laughs> నిమగ్నమయ్యారు. సో అమ్మాయిలు ఇంట్లో ఉంటే ఇదే అండి మనకు ఒక ప్లస్ పాయింట్, మ్యాక్సిమం హెల్ప్ చేస్తూ ఉంటారు వంటల్లో.
గారెలు, బూరెలు అనేవి పెద్దవాళ్ళు చేసే స్పెషల్ వంటకాలండి, మన వాళ్ళ చేత కాదు. సో మాకు చాలా రేరుగా దొరుకుతాయని మా కోసం మా అత్తయ్య వండుతుంది. అండ్ అదేవిధంగా మా మామయ్య గారు పెద్ద పెద్ద వంటలు వండడంలో స్పెషలిస్టు. మా అత్తయ్య గారికి పెద్ద శ్రమ లేకుండా ఏవైనా ఫంక్షన్లు అయినప్పుడు, చిన్న చిన్న ఫెస్టివల్స్ అయినప్పుడు వంటలు తనే వండుతారు. చూడండి ఇక్కడ రాజుల పొలం ఎంత మంచిగా వండుతున్నారో. సో మా అత్తయ్య గారి ఇల్లు అయితే సెంటర్లో ఉంటుంది. సో ఎదురుగా రామ మందిరం అండ్ అంతా. ఇంకా పండగ రోజు ఆఫ్టర్నూన్ అయితే మా కుసుమ కోరిక మేరకు చిన్న చిన్న షార్ట్ వీడియో షూటింగ్కి వెళ్ళిపోయాం. అండ్ ఈ లొకేషన్ చాలా బాగుంటాయండి మా అత్తయ్య గారి ఇంటి దగ్గర, ఊర్లో ఏటు పక్కన ఊరు కదా. ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా పండుగ రోజు ఈవినింగ్ ఆర్కెస్ట్రా పెట్టారు. అన్ని రకాల ఎంటర్టైన్మెంట్స్ అందిస్తారండి ఇక్కడ. ఈ పిక్ అనుకోకుండా వచ్చిందండి, స్పెషల్గా అవైలబుల్ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో.
బాబాయ్ చూడండి, మా బాబాయ్ వస్తే ట్రెండ్ అయిపోద్ది.
ఇంకా సాయంత్రం 6 అవుతుంది. మేము ఇంకా తీర్థంలోకి వెళ్ళాం. ఏంటి ఈసారి కొత్తగా పెట్టిన ఐటమ్స్ అని అవన్నీ చూడటానికి. చిన్నప్పుడైతే ఇవి మనకు చాలా స్పెషల్ అండి. మన ఇష్టమైన బొమ్మలు కొనుక్కోవడానికి, తినే చిన్న చిన్న చిరుతిళ్ళు కొనుక్కోవడానికి. బట్ పెద్దయ్యాక మనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఎందుకంటే అంతకంటే పెద్ద థింగ్స్ మన ఎక్స్పీరియన్స్లోకి వస్తాయి. సో చూడండి ఈ లైట్ సెట్టింగ్ అంతా. ఈ లైట్ సెట్టింగ్కి 1,30,000 అయిందంటండి ఊరు మొత్తం లైట్ సెట్టింగ్ పెట్టడానికి. ఊరు కూడా సేమ్ మా ఊరు లెక్క చిన్నదే. నియర్లీ 950 అండ్ 1000 వరకు వాటర్స్ ఉంటారు. బట్ వచ్చే ఆదాయాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకుని, ఊరికి వచ్చే ఆదాయాన్ని సద్వినియోగం చేసుకుని ఇలా పండగలు అండ్ అదర్ యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. సో అది నాకు చాలా ఇష్టం అండి. నేను కూడా ఆలోచిస్తూ ఉంటా మా ఊరికి అటువంటి అదర్ ఇన్కమ్ సోర్సెస్ ఎలా వస్తాయి అండ్ ఇటువంటివి ఎలా చేయొచ్చు అని. బట్ ఏ ఊరికైనా అదృష్టం ఉండాలండి. ఒక దేవత యొక్క పండుగను మంచిగా జరుపుకోవడానికి. ఇక్కడ మీరు చూడొచ్చు నైట్ జరగబోయే బాలు రైడర్స్ డ్యాన్స్ ప్రోగ్రామ్కి స్టేజ్ ఎంత మంచిగా రెడీ చేసి ఉంచారో. ఇది 1,60,000 రూపీస్ విలువైన ప్రోగ్రామ్ అండి. అండ్ మనం ఈ ప్రోగ్రామ్కి వెళ్ళే ముందు జరిగే ఇంకొక మంచి ఈవెంట్ ఇక్కడ బాణాసంచా. ఇది దగ్గర దగ్గర 1 lakh rupees విలువైన బాణాసంచాన్ని కాలుస్తున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా ఇది ఒక మంచి ఆకర్షణ. చాలా సేపు జరుగుద్ది, నియర్లీ 40 to 45 minutes పాటు రకరకాల ఐటమ్స్ని ప్రదర్శిస్తారు.
పెద్దది మరి పెద్ద.
మా బుజ్జమ్మ వాళ్ళైతే చెవులు మూసుకొని మరీ ఎంజాయ్ చేస్తున్నారండి. అండ్ సౌండ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి కూడా ఈ బాణాసంచా దగ్గర. ఇప్పుడు అరండి. సో ఫైర్ వర్క్స్ అయిపోయిన తర్వాత మనం మెయిన్ ఈవెంట్ దగ్గరికి వెళ్తున్నామండి.
వాడిచ్చి కెలక్కుండా ఉంటే అదే పెద్ద హెల్ప్.
నా గెలుపుని, నా ఓటమిని అన్నిటినీ సమానంగా ప్రేమించే నాన్న, నీకేమిచ్చి రుణం తీర్చుకోగలను?
ఇది ఒక మూవీ ఒక ట్రైలర్. ఈ మూవీకి ఈ ఊరు నుంచి ఒక పర్సన్ కో డైరెక్టర్ వర్క్ చేశారంట. సో దాన్ని ఇప్పుడు మనకి బిగ్ స్క్రీన్ మీద ప్రదర్శిస్తున్నారు.
ఇంకా మన గేమ్ స్టార్ట్.
క్రాకర్స్ అంతా అయిపోయిన వెంటనే అందరూ కూడా ఈవెంట్ వైపు వచ్చేసారండి. అండ్ విశాలమైన ప్లేస్లో మంచి క్రౌడ్తో ఇక్కడ ఈవెంట్ జరుగుతుంది. అండ్ బాలు రైడర్స్ అంటే వైజాగ్లోనే one of the famous dance events. So మీరు కూడా చూడొచ్చు, ఎంటర్టైన్మెంట్ ఒక వేరే లెవెల్లో ఉంది ఇక్కడ.
మొత్తం చదువుదాం. బాలం ప్రసాద్ గారు, బండి ప్రసాద్ గారు, శంకర్ కుమార్ గారు ఆర్గనైజింగ్ చేశారండి. అలాగే టీంకి స్పాన్సరింగ్ అందించిన వారు సిహెచ్ వెంకట్ గారు, ఎస్ గిరిప్రసాద్ గారు, ఏ అప్పారావు, ఆర్ అప్పారావు గారు, ఏ శ్రీనివాస్ గారు. అండ్ అలాగే బాల్కి స్పాన్సరింగ్ అందించిన వారు అప్పలనాయుడు గారు, బ్యాట్కి స్పాన్సర్స్ అందించిన వారు సిహెచ్ తాతాజీ గారు, ఏ అప్పారావు గారు. అండ్ అలాగే గ్రౌండ్కి స్పాన్సరింగ్ అందించిన వారు ఎస్ బాబ్జీ గారు.
Gottiwadaలోని శ్రీ శ్రీ బండిమాంబ జాతర మహోత్సవాల్లో భాగంగా క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహించారు. అండ్ దానికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఈ స్టేజ్ మీదే ఇస్తున్నారండి.
మీరు గెలుచుకున్నారు 10,000 రూపాయలు. ఇది చెప్పలు కొట్టండమ్మా. క్రికెట్ అంటే ఇష్టం లేదా నీకు?
Thank you, congratulations psycho fighters.
Tiger కా హుకుం.
Monitors అమ్మా, అది ఓడి అమ్మా.
నేను సింహం అంటున్నాబ్బా, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా.
దిగండి. ఓయ్, కింద దిగండి ప్రతి ఒక్కరు కూడా. రోయ్, అందరూ కూడా కింద దిగి పాట వేయండి. మీరు పాట స్టార్ట్ చేయండి మీరు.
Thank you Ramesh గారు, thank you అండి. నిజంగా మనసున్న మనిషి ఎవరైనా ఉన్నారంటే మన రమేష్ గారేనండి.
ఇంత కష్టపడి ప్రోగ్రామ్ చేస్తుంటే కొంతమంది కుర్రాళ్ళు కొంచెం సెన్స్ లేకుండా స్టేజ్ మీదకి వచ్చి గోల చేస్తుంటే మా ప్రెసిడెంట్ బాబాయ్ రమేష్ బాబాయ్ మాత్రం కూల్ పర్సన్ బట్ హార్డ్గా వార్నింగ్ ఇస్తున్నారు.
ఆయన ఎంత మంచిగా ఎంత కూల్గా ఉన్నారో నేను ఇంతవరకు చూశాను. ఎందుకు అనవసరంగా మీరు ఇలా కోపం తెప్పిస్తున్నారు మాకు? డబ్బులు తీసుకుని కష్టపడుతుంది ఏం కదా, మేము చేయడానికి వచ్చి మీరు చూడడానికి వచ్చి మీరు చూస్తారు, మీరు చేస్తారా? మీరు చూస్తారు కొన్ని ఉన్నాడు హరికృష్ణ. మన రమేష్ గారు చెప్పాడంటే ఆయన పెద్ద డాన్సర్ అయి ఉంటారు. బాబు రామా, ఎక్కడున్నావే? ఎడిపోయావు నువ్వు? ఓరు కొట్ట రాయే. ఓ ఏడ్రా బాబు. ఏ హరికృష్ణ నువ్వా? రాముడిలో ఉన్నావు, కృష్ణుడు అంటున్నావు. నేనే లాగలేను స్వామి. వస్తాను సార్, ఈ పాట తర్వాత హరికృష్ణ పాట వేద్దాం.
నాకు మ్యారేజ్ అయిన నుంచి ప్రతి ఇయర్ కూడా నా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంటే ఇక్కడ ఉంటుందండి. అదేవిధంగా నా నేమ్ కూడా మళ్ళీ అనౌన్స్ చేంజ్ చేస్తున్నారు. బట్ ఈసారి కొన్ని కారణాల వల్ల నేనైతే డ్యాన్స్ చేయలేకపోతున్నాను. ఫైనల్లీ ఇలా అయితే మా బండిమాంబ జాతర కంక్లూడ్ అయ్యింది ఈ సంవత్సరానికి. చాలా బాగానే ఎంజాయ్ చేసాం. ఇంకా నెక్స్ట్ ఇయర్కి ఇంకొంచెం మంచి ప్లాన్లతో ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం. Bye bye friends, take care.